ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీ జేఏసీ కీలక మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట.
మా బ్రదర్ మూడు
బండి సంజయ్ గారి అధ్యక్షతన ఈ మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. గత 2 వారాలుగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు దశల వారీగా చేపట్టిన ఆందోళన కార్యక్రమాలు ప్రభుత్వం పెద్దలను అక్కడ కలవరపాటు గురి చేయడంతో ఉద్యోగ సంఘాల నాయకులను మంత్రుల బృందం ఆహ్వానించిన చర్చలు తమకు రావాల్సిన ఆర్థిక ఆర్థికేతర ప్రయోజనాలు నెరవేర్చేందుకు ప్రభుత్వం రాతపూర్వక హామీ ఇవ్వడంతో ఈ నెల 27న రాష్ట్ర జేఏసీ తలపెట్టిన బీఆర్టీఎస్ మహా ఆందోళన కార్యక్రమం తాత్కాలికంగా వాయిదా వేసినట్లు రాష్ట్ర జేఏసీ బండి శ్రీనివాసరావు గారు తెలిపారు.
పార్లర్ అదే బట్టలు పెట్టేస్తుంది. వెయిట్ లాస్.
ఎన్జిఓ హోంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉద్యోగుల మధ్యంతర భృతి కోసం ప్రభుత్వం ముందు పెట్టిన డిమాండ్ మేరకు ప్రభుత్వం స్పందిస్తూ ఉద్యోగులకు సత్వరమే 12వ PRC ప్రయోజనాలు కల్పించేలా PRC కమిషన్ వేగంగా పనిచేసేందుకు చర్యలు తీసుకుంటున్నాం కాబట్టి మధ్యంతర భృతి ఇచ్చేందుకు నిరాకరించిందన్నారు.
పక్కకు వేసేస్తుంది.
ఉద్యోగుల వైద్య ఖర్చుల నిమిత్తం ఆసుపత్రులకు చెల్లించాల్సిన మొత్తం 70 కోట్ల రూపాయలను, సిపిఎస్ ఉద్యోగులకు టీఏ డిఏల నిమిత్తం చెల్లించాల్సిన మొత్తం 100 కోట్ల రూపాయలు వీలైనంత త్వరగా నిధులు విడుదల చేసేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రుల బృందం స్పష్టం అయితే చేసినట్లు చెప్పారు. 27వ తేదీన తలపెట్టిన మహా ఆందోళన కార్యక్రమం హాజరు కాకుండా ఉండేందుకు రాష్ట్రంలోని వివిధ జిల్లాల ఉద్యోగ సంఘాల నేతలు పోలీసులు అక్రమ కేసులు పెడుతున్నారని బెదిరించడాన్ని కొంతమంది ఉద్యోగులను అదుపులో తీసుకోవటాన్ని రాష్ట్ర జేఏసీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. పోలీసులు కూడా తమకు మిత్రులే అని పేర్కొన్నారు. అయినప్పటికీ తమ ఉద్యోగులను ఇక్కడ బెదిరించడానికి నిరసనగా 27వ తేదీన రాష్ట్రంలోని ఆయా జిల్లాల్లో సంఘ కార్యాలయాల వద్ద ఉద్యోగులు నిరసన తెలుపుతున్నారని చెప్పారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా ఈ వాయిదా ఏదైతే 27వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన చేద్దాం అనుకున్నారో చలో విజయవాడ, దాన్ని అయితే వాయిదా వేసినట్టు చెప్పారు తాత్కాలికంగా. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.